ఇక ఓయూపీఎస్ పరిధిలో మోసాలకు పాల్పడుతున్న ఈ యువకుడిని పోలీసులు అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించారు. తార్నాకలోని పెట్రోల్ బంక్కు వెళ్లిన వ్యక్తి తనకు ఆన్లైన్లో డబ్బులు వేయాలని, నేను క్యాష్ ఇస్తానని చెప్పి అక్కడ సిబ్బందిని రిక్వెస్ట్ చేశాడు. అక్కడ సిబ్బంది అతనికి ఆన్లైన్లో డబ్బులు వేయగానే డబ్బులు ఇవ్వకుండా అక్కడి నుంచి పారిపోయాడు. ఫిర్యాదు అందుకున్న పోలీసులు మోసాలకు పాల్పడుతున్న వ్యక్తిని మంగళవారం అరెస్ట్ చేశారు.
రోజుల కింద తేదీ ఐదు తారీఖు నాడు ఏప్రిల్ ఈ నెల ఎనిమిదిన్నర గంటల సమయంలో రాత్రి ఒక వ్యక్తి మన Indian Oil petrol pump Tarnaka చౌరస్తా దగ్గరికి వచ్చేసేసి హరిహరికి వచ్చేసేసి ఒక అతని సర్వీస్ బాయ్ని పిలిచేసేసి నాకు అర్జెంటుగా ఒక ఇరవై వేలు కావాలా, నీకు కమిషన్ ఇస్తాను, నెట్ క్యాష్ ఇచ్చేస్తాను, నాకు అర్జెంటుగా ఈ నెంబర్కి ట్రాన్స్ఫర్ కొట్టు అని చెప్పేసి హరిబరికి చెప్తే అతను కమిషన్ ఏదో డబ్బుల గురించి ఆలోచించుకొని ఇమీడియట్గా అతనికి ట్రాన్స్ఫర్ కొట్టడం జరిగింది. అతను క్యాష్ నెట్ క్యాష్ ఇస్తానన్న డబ్బులు ఇవ్వకుండా పారిపోతూ ఉంటుంటే ఆ సర్వీస్ బాయ్ ఎవరైతే ఉన్నారో అతను వెంబడించి అతని వెహికల్ని పట్టుకోవడం జరిగింది. అయినా ఆగకుండా అతను వెహికల్ని చాలా స్పీడ్గా తీసుకోవడం వల్ల అతనికి గాయాలైనవి. అతను భూమిపైన రాక్కుంటూ అతన్ని అట్లాగే పరిగెత్తడం వెహికల్ పైన పారిపోవడం జరిగింది. ఆ తర్వాత మనం ఏ నెంబర్ అయితే ట్రాన్స్ఫర్ చేసిండో ఇతను ఆ నంబర్ ప్రకారంగా అతని ఒక ఇంటి చుట్టుపక్కల ప్లస్ అక్కడ అతని పరిసరాలు, అతని నేటివ్ ప్లేస్ అవన్నీ కూడా వెరిఫై చేయడం జరిగింది. రెండు రోజుల నుంచి కూడా అతను ఇంటి పరిసరాలకు రాకుండా ఇక్కడనే తార్నాకాలో తిరుగుతూ ఆ డబ్బులు ఈ రోజు డబ్బులు డ్రా చేసుకోవడానికి ఈ రోజు తార్నాకాలో ఉన్నాడని చెప్పి ఒక ఇన్ఫర్మేషన్తోని ఆ ఇంటి దగ్గర వచ్చిన ఇన్ఫర్మేషన్తోని.